కొని మనం ఆచరిస్తే ఏమైతే అంటే చాలా వరకు మనం పాపాల వైపు వెళ్ళం. అంటే ఏడు వందల శ్లోకాలు ఉన్నాయి కదా, అందులో ఒక్క శ్లోకం పాటించినా మనం చాలా వరకు మార్పు చెందుతాం. ఇప్పుడు మనకు గీతా జయంతి అనేది ఉంటుంది, భగవద్గీత గీతా జయంతి అనేది ఉంటుంది. ఆ రోజు ఎంతో అద్భుతంగా పాటించే వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ ఆ రోజు మాత్రమే పాటిస్తారు, మిగతా రోజులన్నీ పాటించరు. అట్లా పెట్టుకోవద్దు. మనం ప్రతిరోజు మన జీవితం అనేది నిత్య జీవితంలో ప్రతిరోజు పాటించాలి. ప్రతిరోజు పాటిస్తేనే అది మన జీవితాన్ని మంచిగా ఉంచుతుంది. ఇప్పుడు చెప్పాను కదా, నేను రెండు వేల పదకొండులో ధ్యానంలోకి రాకన్నా ముందు ఒకలాగా, ఇప్పుడు ఆయన ఎస్ఐ అలా నాన్న సురేష్ కాక తీసుకొని వచ్చింది. ఆయనకి ఎంత మంచిగా అనిపించింది అంటే, నువ్వు అలా జీవించి మాట్లాడుతున్నావు అన్నాడు. అందులో ఆ జ్ఞానంలో జీవించి మాట్లాడుతున్నావు, అట్లా చెప్పినావు, మంచిగా అనిపించింది అన్నాడు. అలా కావడానికి కారణం ఏంటంటే ఆచరణ. ఇప్పుడు ఒక్కటే విషయం ఏం చెప్పిందంటే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, నేనేదైతే చెప్తున్నానో అక్కడికి ఆగిపోవద్దు అన్న ఒకే మాటని మేము గట్టిగా పట్టుకున్నాం తెలుసా. ఎందుకంటే తేనెటీగ ఎప్పుడు ఒకే పుష్పం మీద వాలితే తేనె తెట్టు రాదు అని చెప్పిండు. వస్తుందా? ఒకటే పుష్పం మీద వాలితే ఎంత తేనె వస్తుంది అక్కడ నుంచి? అసలు ఈ పువ్వు ఈ పువ్వు ఆ పువ్వు అన్న తేడా లేకుండా పిచ్చి పువ్వుల మీద కూడా ఆలుతుంది. పిచ్చి పూల మీద, మల్లె పూల మీద, మంచి పూల మీద, చెడు అన్ని పూల మీద వాలుతుంది. ప్రతి చెట్టుకు పుష్పం అనేది లేకుండా ఉండదు. కొన్ని పూజకు వనికొస్తాయి, కొన్ని పనికిరావు, కొన్ని ఆయుర్వేదానికి వనికొస్తాయి. ప్రతి పుష్పంలో నుంచి తేనెని తీసుకొని మనకి తేనెనిస్తుంది. అదే చెప్పిండు, అదే గట్టిగా పట్టుకున్నాం మేము. అందుకని ప్రతి గురువు దగ్గర, ఒక్కొక్క గురువు దగ్గర ఒక్కొక్క నాలెడ్జ్ ఉంటుంది. వాళ్ళ పుస్తకాలు, వాళ్ళ జ్ఞానం, వాళ్ళ శరణాగతి, వాళ్ళ ఎనర్జీలో మనం ఉండాలి. అంటే ఇప్పుడు ఈ పిరమిడ్ సొసైటీ అనేది ఏం చేస్తారంటే ప్రతి గురువు యొక్క జ్ఞానాన్ని తీసుకుంటారు. అందుకని దాన్ని ఏం చేస్తారంటే ఆచరణ ఉంటుంది. ఆచరణ ఎప్పుడైతే ఉంటుందో జీవించి చెప్తారు. ఆ జ్ఞానంలో అందరికీ సాధ్యం కాదండి. విజ్ఞానమయం అనే కోశం ఉంటుంది, ఐదవ కోశం. మనకి ఏడు కోశాలు ఉంటాయి. ఈ కోశం పేరు అన్నమయ కోశం. ఇది మాత్రం ఉత్త గితోలే కనిపిస్తుంది. అందుకే చెప్పాను కదా, నవరంధ్రాల తోలు బొమ్మరా అంటే ఈ తోలు బొమ్మకి ఇప్పుడు మనం తోలు బొమ్మ ఆటలు చూపిస్తారండి స్టేజ్ మీద. అది ఎంత అద్భుతమైన ఆటనో తెలుసా? స్టేజ్ మీద తోలు బొమ్మలు పెట్టి ఆట ఆడిపిస్తుంది పాతకాలంలో. ఆ తోలు బొమ్మని మనము, ఎందుకంటే ఈ తోలు బొమ్మ ఏమైతుంది, మట్టిలో కలిసిపోతుంది. తొమ్మిది రంధ్రాలు ఉన్నాయి దీనికి.
ఈ తోలుబొమ్మ లోపల ఈ నవరంధ్రాల తోలుబొమ్మ తొలకరి అంటే ఇదేం చేస్తుందంటే, ఇది పుట్టకన్నా ముందు మలంలో, మూత్రంలో, చీములో, అమ్మ కడుపులో నరకం అనుభవిస్తుంది. అదే చెప్పిండు ఒక ఋషి, మాస మాసాన ఏదైతే ముట్టొస్తుందో ఆ ముట్టు రూపమే నీవు రానుంది. మాస మాసాన ఏదైతే ముట్టొస్తుందో, ఇప్పుడు ప్రతి ఒక్క స్త్రీ ఏం చేస్తుందండి? అంతెందుకు స్త్రీల కంటే ముందు ఇప్పుడు చదువుకునే పిల్లలు అసలు పెద్ద మనిషి అయితే దాన్ని అసహించుకోవడం స్టార్ట్ చేస్తారు. కానీ వాళ్ళకి తెలియదు, మనకు ఉండాలి కదా. తల్లి అంటే ఏంటి, అమ్మమ్మ అంటే ఏంటిది, నానమ్మ అంటే ఏంటి, కొండెట్టుకొని చెప్పాలి. అసలు పెద్ద మనిషి అంటే ఏంటిది అంటే పైట వేసే సమయం ఆసన్నమైంది. పైట అంటే హాఫ్ సారీ అంటాం, అంటే సగం చీర అంట, లంగా ఓని వేసే ఓని వేసే సమయం ఆసన్నమైంది. ఆ రోజు అమ్మాయి మీద మూడు రకాల శక్తులు ఉంటాయి. పార్వతి, సరస్వతి, లక్ష్మీదేవి, ముగ్గురు యొక్క శక్తులు ఉంటాయి పెద్ద మనిషి అయిన అమ్మాయి మీద. అందుకే మనం తాకము, ఆమె పెద్ద మనిషి అయిందని తాకకుండా అది కాదండి, మనమంతా ఉరుపట చేస్తాం, అన్ని ఉల్పట మనం ఆచరిస్తాం. ఆమె మీద ముగ్గురు యొక్క అమ్మవారి శక్తులు ఉంటాయి ఆ రోజు. ఆ ముగ్గురు మనం మూడు రోజుల ముట్ట అని ఎందుకు అంటారంటే, మూడు రోజులు ముగ్గురు మన మీద అమ్మవార్ల యొక్క శక్తి ఉంటుంది. ఆ శక్తితో ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళ గర్భసంచికి ఎప్పుడు డ్యామేజ్ అనేది ఉండదు. అంటే మన లోపలున్న వే అవసరం లేని దాన్ని తీసేస్తుంది ఆ రోజు మూడు రోజుల్లో. మరి అది ఆగితేనే కదా మనం తల్లిగా మారుతున్నాం. కానీ మనం దాన్ని అసహించుకుంటున్నాం. అది కాకపోతే మంచిగా ఉండి ఇలా కథ ఉంది అంటాం, అది కాకపోతే మంచిది నా యాత్రలు బంద్ అయినాయి అంటాం. దానికోసమని అంతెందుకండి, రేపు గణపతికి మనం ప్రసాదం చేస్తున్నామంటే ఈరోజు గోళీలు వేసుకుంటున్నాం. ప్రసాదం మళ్ళా చేయొచ్చండి, అది దాన్ని ఆపకూడదు. అది నువ్వు చెప్తే వస్తుందా, దేవుడు చెప్తే వస్తుందా ఆలోచించండి. నీ శరీరంలో ఒక ప్రాసెస్ జరుగుతుంది అది. అంటే మన శరీరంలో దానికి అది వస్తుంది కానీ మనం చెప్పట్లేదు అది. దానికోసమని మనం గోళీలు వేసుకొని మళ్ళీ మనం దానికి ఎఫెక్ట్ పడేలా చేస్తున్నాం. ఒక విషాన్ని వేస్తున్నాం. టాబ్లెట్ అంటే ఏంటిది? ఒక విషం. ఆ విషాన్ని మనం లోపల వేసి దాన్ని ఆపేస్తున్నాం. ఆపేసినప్పుడు నువ్వు అవుతావా కాదా తెలియదు, మళ్ళీ ఎన్ని రోజులకి అవుతావో తెలియదు. కానీ ఆ మైలంతా నీ లోపల ఉంటుంది అప్పటి వరకు. అసలు నీ శరీరం గురించి తెలుస్తలేదు.
నువ్వెవరో తెలుస్తలేదు. ఇవన్నీ తెలిసిన వాళ్ళు ఎవరు కూడా ముట్టుని అసహించుకోరు. ఆ ముట్టు రూపమే నీవురా అని ఒక గురువు రాసిండు ఒక పాట. నవరంధ్రాల తోలు బొమ్మర, మలమూత్రాల మురికి కొంబర. ఏముంటుందండి ఇంట్లో? ఒక పిండంని బయటకు తీసిన డాక్టర్లను చూడండి, అంత మలము మూత్రము నెత్తురు చీమి ఉంటుంది ఆ పి ఆ పిండానికి. అప్పుడు కదా ఆ బట్టలన్నీ తీసుకొని తూడు చేసి ఇస్తారు. పుట్టినప్పుడు చూస్తే తెలుస్తుంది. మనమేమో స్పృహలో ఉండం. కొందరు నార్మల్ డెలివరీ అయిన వాళ్ళు, ఈజీగా డెలివరీ అయిన వాళ్ళు చూస్తారు.